అంటే చాలా ఇష్టం వాడికి డబ్బు కావాల్సి అని అడగచ్చు కదా సామ్సంగ్ అడిగింది ఫోన్ చేసా ఏంటి సామ్సంగ్కి నేను ఫోన్ చేయడం ఏంటి ఎవరు చెప్పాను నీకు ఏ మాట్లాడుతున్నావు నన్నే అనుమానిస్తున్నావు నా క్యారెక్టర్ లేదనుకున్నావా డబ్బుకి కక పడేవాడిని కాదు నేను సార్ నేనేం బుద్ధుని కాదు మీ జీసస్ క్రైస్టు కాదు మనందరూ లుచ్చాగల నువ్వేమో నేను కాదు నువ్వు ఫోన్ చేసిన విషయం మీ కానిస్టేబుల్ చెప్పాడు శాంసంగ్ వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు వెహికల్ నంబర్ చెప్తా ఏం తెస్తావు ఎవడాడు ఆడెవడో చెప్తే నమ్మేస్తావా నువ్వు నేను వాడి నీకు ఆలోచిస్తున్నావు పోలీసుని చంపొచ్చా చంపకూడదా అని నన్నే చంపేస్తావా నువ్వు ఉజయ్ మారా కాదు అది కాదు సార్ డిపార్ట్మెంట్లో కొంతమంది సపోర్ట్ చేస్తా కొంతమంది సపోర్ట్ చేయట్లేదు మేరీ ఫౌండేషన్ మధ్యలో ఉంది ఇలాంటి టైంలో పోలీసు చంపొచ్చా చంపకూడదా అని తప్పైపోయింది నీ కాలు పట్టుకుంటా నా గొంతు పట్టుకోను నేను నమ్ముతాను నా కాలు పట్టుకోను నేను మాత్రం నమ్మును అలా ఫిక్స్ అవుతుంది చూడు నాకు తెలుసు నువ్వు బాధలో ఉన్నావని ఒక పెక్కను పొందుతాను వాస్కో ఊహించింది నిజమే మంచోడైనా చెడ్డోడైనా పోలీసుడిని చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకోదు వాడి కోసమే నన్ను గోవాలో దించారు నా పేరు రమ్య గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ టూ బుల్లెట్స్ సిర్ఫ్ బాడీ పే మారా అందులో రెండు బుల్లెట్స్తో ఇద్దరు పోలీస్ వాళ్ళని కాల్చారు ఛాతీ పే పేచ్వాడమే తప్పు చేస్తే పోలీస్ వాళ్ళని కూడా పోలీసు ఏసీపీ రమ్యా గోవర్కర్ స్పెషల్ ఆఫీసర్ దీని గురించి కనుక్కున్నాను చాలా తిక్కలదని తెలిసింది మన కోసం వెతికి వెతికి పంపించారంట దాన్ని కనీస డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు ఆ ఏసీబీ చెక్ పోస్ట్ లో స్టాఫ్ మార్చేసిందంట అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం కొత్తగా ప్లాన్ చేయలే ఒక చిట్టెలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడులో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్ ఈ ఐడియా కొత్తదేం కాదు షికాగోలో ఆల్కపోన్ మెక్సికోలో ఎల్చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం సిక్స్ ఫీట్ హైట్లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం ఇస్ నాట్ సో ఈజీ ఎలక్ట్రికల్ వైరింగ్ ఆక్సిజన్ సప్లై చాలా అవసరం వాస్కోడిగామా వాస్కోడిగామా ఇస్ ద ఇష్యూ వాడు బదాని చంపాడు నాకు వాడు కావాలి వాడి రికార్డ్స్ ఎక్కడ వాడు రికార్డ్ లేదు మేడం వాడిని ఎప్పుడు చూడలేదు పేరు తెలుసు కదా వెళ్ళి పట్టుకోండి అంటే వాస్కోడి గామ అనేది ఇక్కడ చాలా కామన్ నేమ్ మేడం గల్లీకో వాస్కోడి గామ ఉంటాడు ఎందుకండి మన గోవాలో రైల్వే స్టేషన్ పేరు కూడా వాస్కోడి గామ అనేనండి అంటే సీను అనే పేరుతో వంద మంది ఉంటారండి ఇది కూడా అంతే పాడు ఇది అమితాబ్ బచ్చన్ గారు సత్తే సతే సత్తానా అది ఆ సినిమాలు పాటేంట అబ్బా నాకేం గుర్తు రావట్లేదు నాకు గుర్తొచ్చేసింది

గుర్తుపెట్టారు నేను మీ ఆఫీస్కి వచ్చాను మా నాన్న సబ్ ఇన్స్పెక్టర్ ఏ స్టేషన్ కండూరం స్టేషన్ స్టార్ని కాదు యూ కెన్ గో లైసెన్స్

వాస్కోడి మా కామన్ నేమ్ అన్నావు ఎప్పుడు చూడలేదన్నావు ఈ ఫోటో తీసింది నువ్వేనా ఫోటో తీసి కూడా రౌడీ షీట్ ఎందుకు ఫైల్ చేయాల వీళ్ళ ఫాదర్ అలెగ్జాండర్ మేడం మన డిపార్ట్మెంటే చాలా సిన్సియర్ ఆఫీసర్ మేడం పాపం చంపేశారు మొదట్లో వీడు తప్పుడు దోలు వెళ్తుంటే నేనే మార్చేశాను వాడి లైఫ్ స్పాయిల్ అవుతుందని నోటి షీట్ ఫైల్ చేయలేదు ఇప్పుడు ఈవెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాడు చాలా బుద్ధిగా ఉంటున్నాడు వెరీ క్లోజ్ టు మై ఫ్యామిలీ అప్పుడప్పుడు మా వైఫ్ కాల్ చేసి మాట్లాడుతుంటాడు నిన్న చెక్ పోస్ట్ లో వాడి పేరు అబద్ధం చెప్పాడు రాంగ్ ఐడి చూపించాడు వాళ్ళ నాన్న బ్రతికున్నట్టు మాట్లాడాడు వాడిని ఎలా నమ్మను నేను వేస్ యు వైఫ్ నమస్తే మేడం మీ గురించి చాలా విన్నాను మేడం మా హస్బెండ్ అప్పుడు మీ గురించే చెప్తూ ఉంటారు వాస్కోకి ఫోన్ చేయి ఏంటండి వాస్కోకి ఫోన్ చేసి వాడు ఎక్కడ ఉన్నాడో కనుకో ఎందుకు మేము ఏదైనా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారా రికార్డింగ్ డాన్స్ రికార్డింగ్ డాన్స్ వెరీ ఇంట్రెస్టింగ్ ఆ కాల్ ఎత్తట్లేదు మ్యామ్ మోనికా ఇక్కడ